SHOAPTV YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. నేటి యువత గంజాయి మత్తులో చిక్కుకొని వాళ్ళ యొక్క శారీరక మానసిక ఆరోగ్యాన్ని పూర్తిగా పాడు చేసుకుంటూనే మరోవైపు తీవ్ర నేరాలకు పాల్పడుతూ సామాజిక ఆరోగ్యానికి కూడా పెనుముప్పుగా తయారయ్యారు. ఇటీవల పోలీసు ఉన్నతాధికారులు ఓ ప్రకటన చేశారు. మన్యం ప్రాంతంలో గంజాయి సాగుని పూర్తిగా నిర్మూలించామని, ఏదైతే ఒరిస్సా రాష్ట్రం నుంచి వస్తున్నటువంటి అక్రమ రవాణాని అరికట్టేందుకు తీవ్ర చర్యలు చేపడుతున్నట్టు ప్రకటించారు. మరోవైపు ఆదివాసీలకు ఒక పిలుపునిచ్చారు. గంజాయి సాగును పూర్తిగా వదిలేసి ప్రత్యామ్నాయ పంటలపై దృష్టి సారిస్తే కనుక ప్రభుత్వం పరంగా వాళ్ళకు అందించాల్సినటువంటి సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తామని తెలియజేయడం జరుగుతుంది. గంజాయి సాగు కావచ్చు, అక్రమ రవాణా కావచ్చు, దీనికి పాల్పడితే కనుక కఠినమైన శిక్షలు ఏ విధంగా ఉంటాయనేది కూడా వారు పత్రికా ప్రకటనలో తెలియజేశారు. ఈ నేపథ్యంలో ఈ గంజాయి యొక్క దుష్ప్రభావాలను, దుష్ఫలితాలను దృష్టిలో ఉంచుకొని మనం దీనిపై ఒక కార్యక్రమాన్ని చర్చిద్దాం. ఈ కార్యక్రమంలో మనతో పాల్గొట్టుకుందామన్నారు ప్రముఖ న్యూరోసైకాట్రిస్ట్ డాక్టర్ KL Tejaswini గారు. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్తే డాక్టర్ గారు, ముందుగా మీకు స్వాగతం అండి. అసలు ఈ cannabis అంటే ఏమిటి, ఇది ఎక్కడి నుంచి వస్తుంది? దాదాపుగా చాలా సోర్సెస్ ఉన్నాయి దీనికి. సో ఈ ప్రశ్నతో మనం ఈ కార్యక్రమాన్ని మొదలు పెడదాం.
cannabis అనేది ఒక ప్లాంట్ సోర్స్ అండి. అంటే ఒక మొక్క నుంచి దీన్ని కల్టివేట్ చేసి దీన్ని తీసుకొస్తారు. దీంట్లో 2 రకాలు ఉంటాయి. cannabis sativa అంటారు, cannabis ఇండికా అంటారు. సో 2 రకాల మొక్కలాగా పెరుగుతుందన్నమాట. ఒక టైప్ ఆఫ్ మొక్క ఏంటి అంటే అది మనకి స్ట్రెస్ రిలీవర్గా, లేకపోతే కొంచెం ఎప్పుడైనా స్ట్రెస్లో ఉన్నప్పుడు దాన్ని తగ్గించడానికి, ఎమోషన్స్ని కంట్రోల్ చేయడానికి అది యూజ్ చేస్తారు. అండ్ ఇంకొక రకం ఏంటి అంటే ఇమ్యూనిటీ బూస్టర్ లాగా, ఇమ్యూనిటీని పెంచడానికి, లేదంటే ఎక్కడైనా ఆర్థరైటిస్ కానీ లేకపోతే కాళ్ళవాపులు కానీ వాటికి ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి కూడా వాడడానికి ఇది యాక్చువల్లీ ఒక మొక్కలాగా ఉపయోగపడేది. సో దీంట్లో ఆ మొక్కను తీసుకుంటే కనుక దాంట్లో లీఫ్ అంటే ఆకుల దగ్గర నుంచి పువ్వులు, స్టెమ్, దాని నుంచి వచ్చే రసాయనాలు, వీటన్నిటినీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క యూజ్ ఉంటుందన్నమాట. సో ఈ మొక్కల నుంచి డైరెక్ట్గా ఆకుల్ని తినచ్చు, లేదు అంటే ఫ్లవర్స్ని. ఇది మెయిన్గా ఆయుర్వేదిక్కి సంబంధించింది యూజ్ ఉండేది ఇంతకుముందు.
సో ఇది ఎక్కడి నుంచి వస్తుంది అంటే మనం యాక్చువల్లీ ఇది ఈస్టర్న్ అమెరికా అటువైపు పండించేవాళ్ళు, తర్వాత ఇండియాలో కూడా కొన్ని చోట్ల పండించేవాళ్ళు. అది ఎక్కువగా ఆయుర్వేదిక్కి సంబంధించింది పండించేవాళ్ళు కాబట్టి ఎక్కువగా ఇప్పుడు ఏమవుతుంది అంటే యంగ్లో కూడా యూజ్ చేయడం వల్ల ఇది కొంచెం ఆపేశారు మన ఇండియన్ సైడ్. కానీ వెస్టర్న్ సైడ్ ఉండడం వల్ల అది ఎక్స్పోర్టింగ్ ఇక్కడికి వస్తున్నదన్నమాట. సో మెయిన్గా అయితే ఇది కల్టివేట్ చేసే ఒక ఆకుకి సంబంధించింది.
ఇటీవల మనం ప్రచార సాధనాలు చూసాం మేడం, ముఖ్యంగా థాయిలాండ్ కావచ్చు, జర్మనీ కావచ్చు, గంజాయి సాగుని ప్రభుత్వం లీగలైజ్ చేసి, ఎందుకంటే దీన్ని అక్కడ కొంతమంది ముఖ్యంగా థాయిలాండ్లో వచ్చేసి ఆహార పదార్థాలు కావచ్చు, ఈవెన్ ఐస్ క్రీమ్స్లో కావచ్చు, ఇలాంటి వాటిలో కూడా ఈ మీరు చెప్పినటువంటి ఉత్పత్తుల్ని పలు రూపాల్లో వాడటం జరుగుతుంది.
లీగలైజ్ చేసింది.
మీరు ఇంతకుముందు చెప్పారు ఆయుర్వేదిక్ రూట్స్ అని ఉన్నాయి. ఇంతకుముందు దీన్ని ముఖ్యంగా ఆ రోజులు తీసుకుంటే ఔషధ ప్రయోజనాల కోసం కావచ్చు, లేదంటే మరో విషయం వినోద ఔషధంగా, I mean to say that ఎవరైనా ఒత్తిడిలో అలాంటి పర్పస్ కూడా గతంలో వాడి ఉన్నారని కూడా మనకి డేటా ఉంది మేడం.
ఎంజాయ్ కోసం.
ఈ నేపథ్యంలో cannabis వాడటం మంచిదని వాడేవాళ్ళు లేదా ఇతరత్ర ఒక వాదన కూడా వినిపిస్తుంది. ఇందులో ఎంతవరకు నిజం ఉందండి madam? I mean to say that ఈ మంచితో చెడుతో పోలిస్తే ఈ మంచి ఏ మేరకు ఉంటుందని మీరు భావిస్తున్నారండి?
కెనాబిస్లో మనం చూడాల్సింది ఏంటి అంటే cannabis తీసుకున్నప్పుడు దీంట్లో రెండు రకాల మెటబోలైట్స్ వస్తాయి. అంటే అది అరిగిన తర్వాత రెండు రకాల మెటబోలైట్స్ వస్తాయి. దాంట్లో టెట్రాహైడ్రో కెనాబినాయిల్ ఒకటి, కెనాబినాయిడ్ ఒకటి, రెండు రకాలు వస్తాయి అన్నమాట. సో ఈ రెండు ఏంటి అంటే మన బాడీలో యాక్చువల్లీ మనం గుర్తించాల్సింది మన బాడీలో ఆల్రెడీ ఎండో కెనాబినాయిడ్స్ అని మన బాడీలోనే ప్రొడ్యూస్ అవుతాయి. అవి ఎప్పుడు ప్రొడ్యూస్ అవుతాయి అంటే మనం హ్యాపీగా ఉన్నప్పుడు, లైక్ హ్యాపీ హార్మోన్స్ అనుకోవచ్చు. సో హ్యాపీగా ఉన్నప్పుడు స్ట్రెస్ నుంచి మనల్ని రిలీవ్ చేయడానికి మన బాడీలో ఆల్రెడీ ప్రొడ్యూస్ అయ్యేవి are endo కెనాబినాయిడ్స్. ఎండో అంటే హార్మోనల్ తెలిసిందే కదా.
అంతే.
So it's like an hormone లాగే మన బాడీలో స్ట్రెస్ రిలీవింగ్ కోసం ప్రొడ్యూస్ అయ్యేవి. ఇది బయట నుంచి టెట్రాహైడ్రో కెనాబినాయిడ్ కానీ కెనాబినాయిడ్స్ కానీ ఇవి ఏంటి అంటే మన బాడీలో CB1 cannabinoid receptor 1 అది బ్రెయిన్లో ఉంటుంది. కెనాబినాయిడ్ రిసెప్టార్ 2 అనేది మిగిలిన ఆర్గాన్స్లో వేరే దగ్గర ఇన్ఫ్లమేషన్ని తగ్గించడానికి థైమస్లో కానీ, అంటే మనకి ఇమ్యూనిటీ బూస్టర్ లాగా ఉంటుందన్నమాట. ఈ రెండు మెటబోలైట్స్ వెళ్ళి వాటికి అంటుకొని ఎప్పుడైతే మనకి కెనాబినాయిడ్ అంటే మనకి లోపల ఉండే కెనాబినాయిడ్స్ ఎప్పుడైతే రిలీజ్ అవ్వవో ఇవి బయట నుంచి ఇచ్చేవాళ్ళు, అందుకని కల్టివేట్ చేసేవాళ్ళు. ఆయుర్వేదంలో ఇది యూజ్ చేసేవాళ్ళు. కొన్నిసార్లు ఏంటి అంటే రిలాక్సేషన్ బాత్స్ ఉంటాయి కదా, సో దాంట్లో వాటర్లో ఫ్యూమ్స్ లాగా కలిపేసి అది ఆయిల్ ఫ్యూమ్స్ వస్తే దాని నుంచి రిలాక్సేషన్ వచ్చేదన్నమాట. కొన్ని ఫెస్టివల్స్లో వాటిలో నార్త్ సైడ్ చూసుకుంటే మనకి లడ్డూస్లో కూడా కొంచెం ఆ ఫెస్టివల్లో ఆ యూఫోరియా రావడానికి, ఆ హ్యాపీనెస్ రావడానికి మోతాదులో కలుపుతారు. కానీ ఇవన్నీ ఎవరు చేయాలి అంటే దాని గురించి కంప్లీట్ అవగాహన ఉన్న వాళ్ళే చేస్తారు. ఆయుర్వేదం అంటే ఆల్మోస్ట్ డాక్టరే కాబట్టి చేసేది. ఇంతకుముందు అయినా వాళ్ళకి ఎంత మోతాదులో అది ఇవ్వాలి అనేది తెలుస్తుంది. ఏదైనా సరే ఎక్స్ట్రా ఇవ్వకూడదు. సో ఎంత మోతాదులో అది కలపాలి, ఎంత మోతాదులో ఆయిల్ ఉంటుంది, ఆ కంప్లీట్ ఆ క్వాంటిటీ అనేది వాళ్ళు ఫిక్స్ చేసి ఉంచుతారు. సో ఇంతే తీసుకోవాలి అనేది ఉంటుంది కాబట్టి దాని నుంచి మనకి ఎఫెక్ట్ అనేది కరెక్ట్గా ఎంత రావాలో అంతే వస్తుంది. మనం ఇప్పుడు థైరాయిడ్ ఉంది, థైరాయిడ్ తగ్గింది, సో బయట నుంచి థైరాయిడ్ ఇస్తున్నాం, అది ఎంత ఎంసీజీ ఇవ్వాలి అనేది డాక్టర్ నిర్ణయిస్తారు. సో ఇప్పుడు మనం బయట నుంచి అది ఆకులాగా తీసుకుంటే ఏమవుతుంది, ఎంత తీసుకుంటున్నామో అని తెలియదు. అది ఎంత ఫాస్ట్గా దీంట్లో ఇందాక చెప్పినట్టు రకాలు ఉన్నాయని చెప్పాను కదా. సో ఆకు తీసుకుంటే అది లోపల అరిగి దాని నుంచి మనకి ఎఫెక్ట్ చూపించడానికి 3 to 4 hours time పడుతుంది. అదే మనం ఆయిల్ లాగా ఆయిల్ తీసుకొని దాంట్లో మంట అంటించి ఆయిల్ ఫ్యూమ్స్ పీలుస్తారు. అదేంటి విత్ ఇన్ 10 minutes మనకి ఎఫెక్ట్ వస్తుంది. స్మోకింగ్ చేస్తారు, నార్మల్ సిగరెట్లో cannabis పెట్టుకొని మళ్ళీ దాన్ని స్మోక్ చేస్తారు, అది కూడా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మనకి ఎఫెక్ట్ వస్తుంది. అది ఎంత తాగుతున్నారు అనేది ఎన్ని స్మోక్స్ తీసుకుంటే అంత ఎఫెక్ట్ మనకి వస్తుందన్నమాట. సో ఇది పర్టికులర్గా ఎంత అమౌంట్ తీసుకుంటున్నాం అనేది తెలీదు. సో దేనికైతే మనం కల్టివేట్ చేసి స్టార్ట్ చేసామో ఆ ఆయుర్వేదిక్ మంచితనం అంతా పోయి ఇప్పుడు అదంతా ఒక ఎడిక్షన్ లాగా అయిపోయింది. సో బయట నుంచి ఇప్పుడు థైరాయిడ్ హార్మోన్ మనకి ఎంత తీసుకున్నా పర్వాలేదు అని థైరాక్సిన్ ఎక్కువ ఎక్కువ తీసుకుంటే ఏమవుతుంది, టాక్సికోసిస్లోకి వెళ్తారు. ఇది కూడా ఆల్మోస్ట్ అలానే అనమాట. ఇన్సులిన్ తక్కువ అయింది, ఇన్సులిన్ బయట నుంచి వస్తుంది, అది ఎక్కువ అయితే ఏమవుతుంది, హైపోగ్లైసిమియా వస్తుంది. ఇది కూడా ఆల్మోస్ట్ అలానే. సో మనం ఎంత తీసుకోవాలి ఎంత తీసుకోకూడదు అనేది దాని హెల్ప్ కాస్త ఇది ఒక ఎడిక్షన్లా అయిపోయి ఇది మనకే రివర్స్లో అయిపోయేలాగా అయిపోయింది అనమాట. సో మంచి ఉంది, చెడు ఉంది, ఏదైనా సరే ఒక మోతాదులో తీసుకుంటే అది మంచి అవుతుంది తప్ప ఎక్స్ట్రా తీసుకుంటే అది చెడు అవుతుంది.
పాట్, వీడ్ ఇలా మారు పేర్లతో పిలిచే ఈ గంజాయి మేడం తీసుకుంటే అప్పటికప్పుడు శరీరంలో సంభవించే మార్పులు ఏమిటి, అదేవిధంగా కొన్నాళ్ళ తర్వాత శరీరంలో సంభవించే మార్పులు ఏమిటి? I mean to say that ఇది తీసుకున్న వాళ్ళని ఎలాంటి లక్షణాల ద్వారా మనం గుర్తుపట్టవచ్చు అంటారు?
డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
ఇందాక చెప్పినట్టు చాలా రకాలు ఉంటాయని చెప్పాను కదా దీంట్లో. సో బాంగ్ అనేది ఆకుకి సంబంధించింది అనమాట. ఆకు దేంట్లో అయినా కలిపేసి తింటే అది ఏమవుతుందంటే ఆల్మోస్ట్ అది అరిగి మనకి ఎఫెక్ట్ చూపించడానికి 2 to 4 hours దాకా పడుతుంది. ఆ టైంలో ఏమవుతుందంటే వాళ్ళకి వెంటనే ఎఫెక్ట్ రావట్లేదు కాబట్టి మిగిలిన వాళ్ళతో పోలిస్తే వాళ్ళు ఎక్కువ తీసేసుకుంటారు. సో ఎక్కువ మోతాదులో తీసుకుంటే వాళ్ళకి ఒక 4-5 అవర్స్ తర్వాత హై ఎఫెక్ట్స్ వస్తాయి. ఇందాక చెప్పినట్టు ఈ కెనాబినాయిడ్ అనేది, ఈ మెటబోలైట్స్ అనేవి మనకి రిసెప్టార్స్, బ్రెయిన్ రిసెప్టార్స్ మీద యాక్ట్ చేస్తాయి కదా, CB1 receptor మీద బ్రెయిన్లో. సో ఆ CB1 receptor మీద ఇది వెళ్ళి అంటుకున్నప్పుడు ఏమవుతుంది అంటే డోపమిన్ ఎక్కువ ఉంటుంది. డోపమిన్ మనం ఎప్పుడు తెలిసింది హ్యాపీ హార్మోన్. సో ఆ హ్యాపీ హార్మోన్ ఎక్కువ అయ్యింది అంటే మనకి యూఫోరిక్ స్టేట్ అనమాట. అదొక తెలియని హ్యాపీనెస్, చాలా ఎక్కువ హ్యాపీనెస్ వచ్చేసి నవ్వుతూ ఉంటారు, ఏదో అంటే పిచ్చి పట్టినట్టు చేస్తారు అని అంటారు కదా, అది ఎక్కువ మోతాదులో జరిగినప్పుడు అంత హ్యాపీనెస్లో వాళ్ళకు ఒక ఇల్యూజన్ స్టేట్ స్టార్ట్ అవుతుంది. డోపమిన్ అనేది మనకి తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ చేస్తే అది స్ట్రెస్ లెవెల్స్ని నార్మలైజ్ చేస్తుంది. అదే ఇంకా ఎక్కువ అయిందంటే లేనివి కూడా కనపడుతూ ఉంటాయి. సో ఇక్కడ ఒక మనిషి లేడు, ఆ మనిషి ఉన్నట్టు ఊహించుకోవడం, జరగలేదు జరిగింది ఊహించుకోవడం. సో పారనాయిడ్ అయిపోతారు, అంటే వేరే వాళ్ళ మీద అనుమానాలు వచ్చేసి కోపం వచ్చేసి జరగనివన్నీ ఊహించేసుకోవడం అనమాట. సో డోపమిన్ మనకి ఎప్పుడు ఎక్కువైనా కూడా జరిగే దుష్ప్రభావాలు అవే. సో తీసుకున్న వెంటనే ఇప్పుడు సిగరెట్ కానీ లేకపోతే ఆ ఆయిల్ ఫ్యూమ్స్ని కానీ పీల్చినప్పుడు ఇమ్మీడియట్గా వితిన్ 10 minutes ఏమవుతుంది అంటే కళ్ళన్నీ ఎర్రబడిపోవడం, గొంతు తడారిపోయినట్టు అనిపించడం, వాళ్ళ కళ్ళు తిరగడం, లేదు వాళ్ళు కోపం ఎక్కువ వచ్చేసి ఇరిటబిలిటీ ఎక్కువ వచ్చేసి వాళ్ళు అప్పటికప్పుడు ఏదో ఒకటి చేసేయాలి, హై వస్తుందన్నమాట. సో డోపమిన్ బాగా ఎక్కువ ఉన్నప్పుడు ఎవరినైనా చంపేయడం, చాలాసార్లు వినే ఉంటాం, గంజాయి తీసుకొని గంజాయి మత్తులో వెళ్ళిపోయి అసలు సంబంధమే లేని ఒక స్ట్రేంజర్ని చంపేసి వచ్చేసారని. సో ఎవరిని చూసినా ఈ డోపమిన్ ఎక్కువ ఉండడం వల్ల ఎవరిని చూసినా కూడా వాళ్ళ మీద అనుమానం వచ్చేసి వాళ్ళ మీద కోపం వచ్చేసి ఆ డోపమిన్ హైలో చేసే పనులు అనమాట. సో ఇది మెయిన్గా. అండ్ ఇంకొకటి మంచీస్ అని అంటాం మనకి ఒక సిమ్టమ్ దాంట్లో హంగర్, ఎంత ఆకలేస్తుందంటే వాళ్ళకి ఎంత తిన్నా కూడా తృప్తి ఉండదన్నమాట. సో ఈ cannabis తింటున్నారా లేదా అనేది మనకి గమనించుకునే వాటిల్లో ఇవి చూడ్డానికి కొంచెం ఆల్కహాల్ తాగిన వాళ్ళలాగే ఉంటారు, ఆల్కహాల్ మత్తులో ఉన్నట్టే ఉంటారు, బట్ అది వీడ్ వల్ల వచ్చిందనమాట. సో కళ్ళు ఎర్రబడ్డం, గొంతు తడారిపోయినట్టు ఉండడం, లేదు చాలా హ్యాపీగా నవ్వేసి ఇర్రిలవెంట్గా అసలు సంబంధం లేకుండా మాట్లాడుతూనే ఉండడం, లేదు వేరే వాళ్ళ మీద అనుమానంతో నేను వాళ్ళని చంపేయాలి, పొడి చేయాలి అని అనిపించడం, ఎక్కువ ఆకలి వేయడం, కళ్ళు తిరిగినట్టు అనిపించడం, ఇలాంటివన్నీ ఇమ్మీడియట్గా వచ్చే రియాక్షన్స్. సో ఒక కొంతకాలం వాడిన తర్వాత ఏమవుతుంది అంటే, ఇప్పుడు డోపమిన్ బయట నుంచి మనం ఇవ్వడం వల్ల డోపమిన్ ఎక్కువ అవుతున్నది. సో డోపమిన్ ఎక్కువ అవుతుంది, లోపల ఆల్రెడీ ప్రొడ్యూస్ అవ్వాల్సిన ఎండోకెనాబినాయిడ్స్ మనకే ప్రొడ్యూస్ అవుతాయని చెప్పాను కదా, సో అది ఆగిపోతుంది, మనం బయట నుంచి ఇస్తూ ఉన్నాం. సో ఆల్రెడీ ఆగిపోతుంది కాబట్టి బయట నుంచి కంటిన్యూస్గా ఇవ్వడం వల్ల వాళ్ళకి అది లేకపోతే మనకి ఆల్రెడీ ప్రొడ్యూస్ అవ్వాల్సినవి ప్రొడ్యూస్ అవ్వవు. అప్పుడు ఏమవుతుంది, ఊరికే చిరాకు పడిపోవడం, వాళ్ళకి టెన్షన్స్ వస్తాయి, యాంగ్జైటీ వస్తుంది. ఇప్పుడు ఈ స్ట్రెస్ని కంట్రోల్ చేయాల్సిన ఎండోకెనాబినాయిడ్స్ లేవు మన దగ్గర, సో బయట నుంచి ఇవ్వాల్సి వస్తుంది. సో అది లేకపోతే వీళ్ళకి టెన్షన్ రావడం కానీ, స్ట్రెస్ని మేనేజ్ చేయడం రాకపోవడం కానీ, చిరాకు, కోపం, ఏదో ఒకటి చేసేయాలి, అది తీసుకోవడం కోసం, అది దొరకడం కోసం వాళ్ళు ఎంతకైనా తెగించడానికి ట్రై చేస్తారనమాట. అండ్ ఇది పోను పోను ఈ పారనాయిడ్ అనేది పోను పోను ఆల్మోస్ట్ డోపమినే మనకి మెయిన్ ఎఫెక్ట్ కాబట్టి స్కిజోఫ్రీనియాలోకి వెళ్ళడానికి ఎక్కువ అవకాశం cannabis వల్ల ఉంటుంది. ఈ నార్మల్ ఆల్కహాల్, సిగరెట్ స్మోకింగ్ వీటి ఎడిక్షన్ కంటే cannabis అనేది కంప్లీట్ సైకోసిస్లోకి వెళ్ళడానికి ఎక్కువ అవకాశం దీనివల్లే ఉంటుందన్నమాట. ఇదే యంగ్ ఏజ్లో కనుక cannabis కనుక ఎఫెక్ట్ తీసుకోవడం కనుక స్టార్ట్ చేస్తే చిన్న ఏజ్లో వాళ్ళకి ఏంటి అంటే ఆల్మోస్ట్ 25 years దాకా మనకి బ్రెయిన్ డెవలప్మెంట్ జరుగుతూనే ఉంటుంది, కంటిన్యూస్ వైరింగ్స్ అవుతూనే ఉంటాయి. అంటే అండ్ మెయిన్గా ప్రీ ఫ్రాంటల్ కార్టెక్స్, ముందు వైపు ఉండే ప్రీ ఫ్రాంటల్ కార్టెక్స్ అనేది ఫ్రాంటల్ లోబ్ కంప్లీట్గా మనకి ఎమోషన్స్ని, స్ట్రెస్ని రెగ్యులేట్ చేసే లోబ్ is pre frontal cortex. అది కనుక మనకి కరెక్ట్ టైంకి మనం ఎమోషన్స్ని అవి రెగ్యులేషన్ నేర్పించకపోతే ఈ బయట ఈ cannabis కానీ ఆల్కహాల్ కానీ ఇవన్నీ రావడం స్టార్ట్ అయితే వైరింగ్స్ అన్నీ మారిపోతాయి. సో నార్మల్గా జరగాల్సిన వైరింగ్ కాకుండా ఈ బయట నుంచి ఇవి రావడం వల్ల వాళ్ళకి చిన్నప్పటి నుంచే డెల్యూజన్స్ ఎక్కువ అవుతాయి, కంప్లీట్ ఇరిటబుల్గా తయారవుతారు, బిహేవియర్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఈ 25 years లోపు ఉన్న వాళ్ళకి cannabis కనుక అలవాటైతే వాళ్ళు ఎర్లీ ఏజ్లోనే స్కిజోఫ్రీనియాకి వెళ్ళిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి దాన్ ఆల్కహాల్ అండ్ స్మోకింగ్. చాలామంది అనుకుంటారు దీనికి ఎడిక్షన్ ఉండదు అని, కానీ ఖచ్చితంగా దీనికి విత్డ్రాయల్ సిమ్టమ్స్ ఉంటాయి.
చక్కగా చెప్పారండి, చాలా మంచి పాయింట్ చెప్పారు. 25 సంవత్సరాల్లో పిల్లలు అలవాటైతే యుక్త వయసులో అది లాంగ్ టర్మ్లో కనుక సైకోసిస్ కానీ లేదా స్క్రిజోఫీనియా కానీ దారితీస్తుందని. కానీ దురదృష్టకరమైన విషయం ఏంటంటే నేడు చాలామంది సైకాలజిస్టులు, సైకియాట్రిస్టులు చెప్తున్నమాట, ఈ గంజాయి అనేది పబ్స్, బార్లు ఇవన్నీ దాటేసి స్కూళ్ళల్లో కూడా వచ్చేసిందండి. ముఖ్యంగా 10వ తరగతి, 8వ తరగతి పిల్లలు కూడా ఇంటర్మీడియట్, ఇంజనీరింగ్ కాలేజెస్లో అయితే విరివిగా దొరుకుతుంది అనేది చాలామంది చెప్తున్న మాట అండి. బట్ ప్రభుత్వం ఆల్రెడీ చర్యలు చేపట్టారండి. సో ఈ దిశగా వీటినన్నింటిని పరిగణలో తీసుకొని ఇంకా తీవ్రంగా దీనిపై ఉక్కుపాదం మోపాలని మనందరం భావిద్దామండి. ఇప్పుడు ఇవన్నీ చెప్పారండి. దాదాపుగా మన ఇది మన ఆరోగ్యాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది దీర్ఘకాలికంగా, అదేవిధంగా షార్ట్ టర్మ్లో బాగా చెప్పారండి. ఈ cannabis ఈ వ్యసనం కావచ్చు లేదా ఈ అలవాటు నుండి బయటపడే మార్గం ఏంటి మేడం?
మెయిన్గా చిన్న పిల్లలకి స్టార్ట్ అవ్వకూడదు. సో ఇంతకు మీరు చెప్పినట్టు ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే it's like portals మనకి చాలా ఎక్కువ ఉండిపోయాయి. ఇంతకుముందు కాలంలో మనకి ఫోన్స్ కానీ ఎక్కడ అవైలబుల్ ఉంటుంది, ఏం ఉంటుంది అనేది తెలీదు. సో ఆల్రెడీ కల్టివేట్ చేసే ప్లేసెస్లోనో, అంటే మొక్కలు పెంచే ప్లేసెస్లోనో, లేదంటే ఎక్స్పోర్టింగ్ షిప్పింగ్స్ ఎక్కడైతే ఏరియాస్ వస్తాయో అక్కడ దగ్గరలో ఉన్న పిల్లలు, అడల్ట్స్ అంటే యంగ్ వాళ్ళకి ఎడిక్షన్ వచ్చేది. ఇప్పుడు ఏమవుతుంది అంటే ఈ ఫోన్స్, ఈ వెబ్సైట్స్ ఇవి వచ్చిన తర్వాత ఎక్కడ దొరుకుతుంది అనేది కనిపించడం చాలా ఈజీ అయిపోయింది. సో ఫాస్ట్గా మనకి ఎక్స్పోర్టింగ్ జరుగుతుంది, అది ఎక్కడి నుంచి జరుగుతుంది కూడా తెలియదు. అండ్ మెయిన్గా చిన్నపిల్లలు, ఇప్పుడు విజయవాడ దగ్గర కానీ లేకపోతే ఎక్కడైనా నార్మల్ బ్రిడ్జెస్ ఉంటాయి, అది మూల కృష్ణా నది అక్కడ బ్రిడ్జెస్ ఉంటాయి, వాటి కింద చాలా చిన్నపిల్లలు 9 years 10 years వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళ ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు ఇండివిజువల్గా అయి ఉండొచ్చు. సో వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ గవర్నమెంట్ చాలా అంటే రీహాబిలిటేషన్ సెంటర్స్ చాలా వస్తున్నాయి దీని నుంచి బయటపడడానికి, పిల్లల్ని మెయిన్గా కాన్సన్ట్రేట్ చేసి తీసుకొని రావడానికి వీళ్ళకి. అండ్ స్కూల్స్లో, ఈ గవర్నమెంట్ స్కూల్స్ అని చెప్పలేను, ఎక్కువ ప్రైవేట్ స్కూల్స్లో, కాలేజెస్లో, కాలేజ్ చదివే పిల్లలు, ఇంటర్మీడియట్ వాళ్ళందరూ కూడా అలవాటు పడుతున్నారనమాట. సో ఇది ఎక్కడ స్టార్ట్ అవ్వకూడదు అంటే పేరెంటింగ్ దగ్గర స్టార్ట్ అవ్వకూడదు. ఇప్పుడు ఆల్రెడీ పేరెంట్స్కి అంటే మదర్కి కానీ ఫాదర్కి కానీ ఆల్కహాల్ అలవాటు ఉంది, ఆర్ ఎల్స్ సిగరెట్ అలవాటు ఉంది. సో వీళ్ళు తాగే సిగరెట్లో cannabis ఉందో లేదో వాళ్ళకి తెలియదు.
వేరే వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఇస్తారు. సో పీర్ ప్రెషర్ అది వాళ్ళకి ఈ అడాల్సెంట్ ఏజ్లో అన్నీ ఎక్స్ప్లోర్ చేయాలి, కొత్తవి ఏదో ఒకటి ప్రయత్నించాలి అని కంటిన్యూస్గా ఉంటూనే ఉంటుంది. ఆ ఎక్స్ప్లోరింగ్ అనేది స్టడీస్ వైపు, సైంటిఫిక్ రీసెర్చ్ వైపు వెళ్తే it's completely different. మనం నేర్పించాల్సింది ఏంటంటే మన బాడీలో ఆల్రెడీ ఎండోకెనాబినాయిడ్స్ వస్తాయి. సో ఆ స్ట్రెస్ రిలీవింగ్స్ మనం నేర్పించాలి. అంటే యోగా చేసినా, ఎక్సర్సైజ్ చేసినా, లేదు మెడిటేషన్స్ చేసిన వీళ్ళందరికీ ఆల్రెడీ ఇప్పుడు చాలామంది మెడిటేషన్ ఎక్కువగా చేసే వాళ్ళకి యూఫోరిక్ స్టేట్, వాళ్ళు ఆల్రెడీ హ్యాపీగా ఉంటారు. ఎందుకు అంటే ఎండోకెనాబినాయిడ్స్ వాళ్ళకి ప్రొడ్యూస్ అవ్వడం వల్ల వాళ్ళు ఏ స్ట్రెస్ని అంత స్ట్రెస్ఫుల్గా తీసుకోరనమాట. టేక్ it easy లాగా ఉంటారు, అలా మూవ్ అవుతూ ఉంటారు లైఫ్లో. Because ఆ మెడిటేషన్, యోగా చేసినప్పుడు ఈ ఎండోకెనాబినాయిడ్సే వాళ్ళకి యూజ్ అవుతూ ఉంటాయి ఆ స్ట్రెస్ నుంచి బయటపడడానికి. సో ఇది చిన్నప్పటి నుంచే కనుక మనం అలవాటు చేసి ఇప్పుడు అండ్ మళ్ళీ చెప్తాను, మోడలింగ్ మనం చేస్తేనే పిల్లలు చేస్తారు. సో 10 years, 9 years వాళ్ళకైనా సరే చిన్నప్పటి నుంచి మనం మెడిటేషన్, యోగా, ఎక్సర్సైజ్లు ఇవి మనం చేస్తూ వాళ్ళకి అలవాటు చేస్తే ఆల్రెడీ వాళ్ళు హ్యాపీగా ఉంటారు. స్ట్రెస్ నుంచి బయటకు ఎలా పడాలని ఆలోచిస్తారు కాబట్టి ఇంకొక వైపు వెళ్ళాల్సిన అవసరం ఉండదు వాళ్ళకి ఆటోమేటిక్గా. అండ్ స్కూల్స్లో ప్రిన్సిపల్స్ కానీ వాళ్ళందరూ చాలా జాగ్రత్తలు తీసుకొని ఫ్రీక్వెంట్గా ఖచ్చితంగా ఇప్పుడు A section to D section ఉన్నప్పుడు డి సెక్షన్ వాళ్ళు ఆటోమేటిక్గా గొడవ చేస్తారు ఖచ్చితంగా. మనం సెక్షన్స్ ఆల్రెడీ డివైడ్ చేసి వాళ్ళని పెడుతున్నాము అన్నప్పుడు సో వాళ్ళ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి. Only ranks A section already చదివే వాళ్ళు ఎలానో చదువుతారు. So concentration C and D section మీద పెట్టి వాళ్ళు తప్పుడు దారి పట్టకుండా మిగిలిన వాళ్ళని చెడగొట్టకుండా ఉంటే వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి వాళ్ళని ఫ్రీక్వెంట్గా చెక్ చేస్తున్నావు, వాళ్ళని కాన్సన్ట్రేట్ చేస్తున్నావు, మరీ స్ట్రెస్ చేయకుండా వాళ్ళకి పదే పదే నేర్పిస్తున్నావు. సో స్ట్రెస్ఫుల్ లైఫ్ కొంచెం తగ్గితే ఆటోమేటిక్గా వాళ్ళ దారులు వెతుక్కోవడం తగ్గుతుంది నా ఉద్దేశంలో. So main concentration children and adolescents వీళ్ళ మీద ఉండాలి.
స్ట్రెస్ఫుల్ లైఫ్ కనుక తగ్గితే కనుక వాళ్ళు ఈ గంజాయి లేదా మత్తు పదార్థాలు ఆ దారులు వెతుకునే అవసరం తగ్గదని, ఈ ఒత్తిడి ముఖ్యంగా ఇష్టం లేని చదువులు కావచ్చు, లేదంటే మీరు అన్న మంచి పదం చెప్పారు పీర్ ప్రెషర్, తల్లిదండ్రులలో స్మోకింగ్ కావచ్చు, ఆల్కహాల్ అలవాటు ఉంటే కనుక అలాంటివి ఉన్నా కూడా ఇంకొక మంచి మార్గం కూడా చెప్పారు మీరు, యోగా, మెడిటేషన్ లాంటివి ఒక మంచి అలవాట్లు అలవర్చుకుంటే కనుక అలాంటి అలవాట్లు పిల్లలకి అబ్బే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో ఈరోజు ముఖ్యంగా ఈ cannabis వాడకం వల్ల జరిగే లేదా కలిగే దుష్ఫలితాలు, దుష్ప్రభావాల గురించి చక్కగా వివరించారండి. దీని పట్ల పేరెంట్స్, ఉపాధ్యాయులు అవగాహన కలిగి ప్రభుత్వంతో కలిసి పీపుల్ పబ్లిక్ పార్ట్నర్షిప్ ద్వారా అందరం కనుక ముందుకెళ్తే కనుక ఈ cannabis అనే మహమ్మారిని మనం దాని నుండి పూర్తిగా బయటపడవచ్చని భావిస్తూ మేడం, మా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇంత చక్కగా మాకు తెలియని ఎన్నో విషయాలు తెలియజేసినందుకు గాను మీకు ధన్యవాదాలు మేడం.
Thank you.